Hello everyone, welcome back to Andhra home cooking channel. Night అయితే మంచిగా నిద్రపోయాం. లేచి ఫ్రెష్ అప్ అయి బయటకు వచ్చాము. బయట దర్శనా దర్శనానికి వెళ్దాం అనుకున్నాం, కానీ కుదరలేదు. మళ్ళీ లేట్ అయిపోతుంది కదా అని ఇక్కడి నుంచే బయట బాల్కనీలోకి వచ్చి చూస్తే బయట వ్యూ అయితే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, టెంపుల్కి బ్యాక్ సైడే మా రూమ్ కూడా. వ్యూ చాలా మంచిగా అనిపిస్తుంది. వాతావరణం అయితే పూర్తిగా మారిపోయింది. ఫుల్ రాత్రంతా ఫుల్ రెయిన్. ఎర్లీ మార్నింగ్ మేమైతే ఫ్రెష్ అప్ అయిన తర్వాత రూమ్ హ్యాండ్ ఓవర్ చేసి పర్ణశాల స్టార్ట్ అవుదాం అనుకుంటున్నాము. వెళ్ళే దారిలో మేడారం, లక్కవరం కూడా చూసుకుందాం అనుకుంటున్నాం. మరి టైము వెదర్ ఎలా సహకరిస్తుందో తెలియదు. ఇక్కడ చూస్తున్నారు కదా, మేము ఉన్న కాటేజ్ దగ్గర నుంచి అన్ని మొత్తం కాటేజ్లే. రూమ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి. కాటేజ్కి తగ్గట్టుగానే ప్రైస్ కూడా రీజనబుల్గా అనిపించింది. ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దీంట్లోనే మేము నైట్ అంతా స్టే చేసాము. చాలా బాగుంది, హ్యాపీగా అనిపించింది. దర్శనం కూడా మంచిగా అయింది. మార్నింగ్ కూడా చేసుకుంటే బాగుండు అనిపించింది. కానీ పర్ణశాల, లక్నవరం, మేడారం ఇవన్నీ చూసుకొని వెళ్ళలేకి టైం అయిపోతుంది. బోటింగ్ అనుకున్నాం, బోటింగ్ ఉంటే చాలా హ్యాపీగా అనిపించేది. ఇలా వర్షం పడడంతో పాపికొండలు బోటింగ్ క్యాన్సిల్ అని చెప్పారు. ఇంకా అందుకని మేము ఇలా ప్లాన్ చేసుకుందాం నైట్ అంతా. కానీ బోటింగ్ ఉండుంటే పాపికొండలు ఆ ఆ బోటింగ్లో చాలా బాగుండేది. మేము చాలా ఎక్స్పెక్ట్ చేశాను ఇలా వెళ్ళొచ్చు హ్యాపీగా అనుకొని, అందుకే టూ డేస్ ప్లాన్ చేసుకొని వచ్చాం. కానీ ప్లాన్ అయితే అప్సెట్ అయింది. సరే కానీ వెళ్ళేదారిలో ఇవైతే చూసుకోగలుగుతున్నాం కదా అనుకున్నాం. మేడారం సమ్మక్క సారక్కలను ఎప్పుడు మేము వెళ్ళలేదు. జాతరలు టీవీలలో వినడమే తప్ప ఎప్పుడూ లైవ్లో చూడలేదు. సరే ఆషాఢంలో వచ్చే జాతరకైతే మేము వెళ్ళలేం కదా అని చెప్పేసి ఇప్పుడైతే వెళ్దాం అనుకున్నాము. ఇప్పుడైతే కొంచెం ఫ్రెష్గా కూడా ఉండదు అనుకున్నాము. కానీ వెదర్ చూస్తుంటే ఫుల్ రెయిన్ పడుతుంది. మరి ఏం చేయాలో తెలియట్లేదు. చిన్నగా అయితే పర్ణశాల దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. వచ్చే దారిలో రోడ్లు అయితే చాలా ఇబ్బందిగా అనిపించింది. రోడ్లంతా గుంతలు గుంతలుగా ఉంది. బండి పాడైపోయిద్దేమో అనుకున్నాను, కానీ ఓకే కొంచెం మంచిగానే డ్రైవ్ చేసుకుంటూ చిన్నగా అయితే పర్ణశాలకు వచ్చాము. బాగా ఫుల్గా అయితే రెయిన్ పడింది. ఇట్లా రైనీ సీజన్లో కాకుండా నార్మల్గా ఉన్న సీజన్లో అయితే ప్లాన్ చేసుకోండి. మీరెవరైనా ప్లాన్ చేసుకునేటప్పుడు రెయిన్ వర్షం పడేటప్పుడు మనం డ్రైవ్ చేయలేము. టైం అంతా స్లోగా డ్రైవ్ చేస్తూ టైం అంతా ఇక్కడే అయిపోతుంది. సగం మేము చాలా ప్లాన్ చేసుకున్నాం, కానీ వచ్చేటప్పుడు ఈ వర్షంతో అంతా అప్సెట్గా అనిపించింది. కానీ టైంకి అయితే కొంచెం రీచ్ అయిపోయాము. ఇక్కడ షాపులన్నీ క్లోజ్గా ఉన్నాయి. ఎందుకు అంటే వర్షం పడుతుంది కదా, అందుకే క్లోజ్ చేసేసారు. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఇదంటే మీరు కింద కామెంట్ చేయండి. ఇవైతే సరాయి కాయడానికి ఔషధాలకు కూడా చాలా ఉపయోగపడుతుందంట. నాటు వైద్యాలకు కూడా ఉపయోగపడుతుంది. నేనైతే ఫస్ట్ టైం చూశాను. ఇక్కడైతే గాజులు అవన్నీ చాలా బాగున్నాయి. లోపల ఫోన్ అలో లేదన్నారు టెంపుల్ లోపలికి, అందుకే నేను అన్నీ చూపించలేకపోయాను. ఇదిగోండి టెంపుల్ అయితే ఇది. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొచ్చిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది నేనైతే మీకు చెప్తాను. ఫోన్స్ అయితే ఇక్కడ లాకర్లో పెట్టి వెళ్ళిపోయాము. లోపల కెమెరాలు అవన్నీ ఉన్నాయి. లోపల అయితే సీతాదేవి పర్ణశాల, సీతాదేవి, లక్ష్మణుడు, సీతారాములు ఇవన్నీ ఇదిగోండి ఇలా పిక్స్లో చూపిస్తున్నాను. వీడియో తీయడానికి కుదరలేదు కాబట్టి నేను ఇలా పిక్ల ద్వారా మీకు చూపిస్తాను. యాస్టీజ్గా ఇలాగే ఉందండి లోపల అయితే. నాకైతే రామాయణం కళ్ళకు కట్టినట్టుగా కనిపించింది. మా బాబు అయితే చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. రామాయణం చూశాడు తను. ఇలా ఉంటుందా ఇలా ఉంటుందా అని తనకైతే ఒక ఐడియా వచ్చి తనే చెప్పేస్తున్నాడు వెళ్ళిన వెంటనే తిను రావణాసురుడు కదా అని. అది చూసుకొని వచ్చిన తర్వాత సీతాదేవి తన స్నానం చేసేటప్పుడు తన చీరలని ఇదిగోండి ఇక్కడ ఈ బండలపైనే ఆరేసుకునేదంట. ఇది పర్ణశాలకి కొంచెం దగ్గరలోనే ఉంది. ఇది కూడా చూసుకొని వెళ్దాం అనుకున్నా అనుకొని ఇక్కడికైతే వచ్చేసాము. ఇదిగోండి ఇక్కడైతే సీతాదేవి విగ్రహం కూడా ఉంది. ఇక్కడ నామాలు శ్రీ ప్రతి బండ మీద రామ రామ అనే నా పేరైతే రాసి ఉంది. కొంచెం జూమ్ చేయించి చూపిస్తున్నాను చూడండి. ఇకపోతే ఇక్కడే ఈ సరస్సులోనే సీతాదేవి స్నానం చేసి తన చీరని ఇట్లా ఆరబెట్టుకునేదంట. ఈ సారలు కూడా ఈ బండల మీదే ఉన్నాయి చూడండి. ఇదైతే చాలా ఫేమస్ అంట. ఇక్కడ ఇప్పటికీ పూజలు కూడా జరుగుతున్నాయి ఈ బండలకి. ఇంకా పండ్లు పలహారాలు కూడా తీసుకొచ్చుకొని సీతాదేవి ఇక్కడే తినేదట. ఇవిగోండి ఈ బండలకున్న సారలు అన్నీ అవే అని చెప్తున్నారు. మరి నిజమెంత అబద్ధమెంతో నాకైతే తెలియదు కానీ ఈ బండలకైతే సారలు ఉన్నాయి. అప్పట్లో అప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ సారలు ఉన్నాయా అనిపించింది. కానీ నిజమే అయి ఉండొచ్చు. అప్పట్లో దేవతలకి అప్పట్లో ఉండే ఉంటాయేమో నాకైతే తెలీదు. ఇదిగోండి బండలకి సారలు కూడా కనిపిస్తున్నాయి. నేను దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇలా రౌండ్ చేసుకో ఇలా చుట్టూగా రౌండ్ వేసుకొని వచ్చాము. పసుపు కుంకుమ తెచ్చిన వాళ్ళు అక్కడ పసుపు కుంకుమలు వేసి వెళ్ళిపోతున్నారు. ఇవన్నీ చూసుకున్నాము. ఫుల్గా అయితే రెయిన్ ఇంకా ఆగలేదు, పడుతూనే ఉంది. ఇక్కడ వీటన్నిటి గురించి ఒక అతను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇలా ఇలా అని ఇక్కడ కూర్చునేది, ఇక్కడ సీతాదేవి ఇక్కడ కూర్చొని స్నానం చేసేది, ఇక్కడ కూర్చొని పలహారాలు తీసుకునేవి అని. చాలా అంటే చాలా టీవీలలో చూసాము, వీడియోలలో చూసామే కానీ లైవ్లో చూడడం ఫస్ట్ టైం కదా, కొంచెం హ్యాపీగా అనిపించింది. మొత్తానికి badhrachalam ట్రిప్ అయితే చాలా బాగుంది. దర్శనం కూడా చాలా మంచిగా అయింది. ఇవన్నీ చూసుకున్నాం. ఒక బోటింగ్ మాత్రమే దొరకలేదు అని నెక్స్ట్ టైం ప్లాన్ చేసుకుందాంలే అని రిటర్న్ అయిపోయాము. వెళ్ళేదారిలో అయితే ఇదిగోండి లారీలు అయితే ఒక నాలుగు కిలోమీటర్ల వరకు వరుసగా ఉన్నాయి. ఎందుకున్నాయని చూస్తే ఇక్కడ ఇసుక లోడ్లంట. ఇదిగోండి రోడ్లు అయితే చాలా చెత్తగా ఉన్నాయి. దానికి తోడు ఈ లారీలు వెళ్ళడం అయితే చాలా కష్టంగా అనిపించింది. శాండ్ అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచే శాండ్ అయితే సప్లై అవుతుందంట. ఫుల్ రెయిన్, ఈ రెయిన్కే ఈ లారీలన్నీ ఆగిపోయాయి అంటున్నారు. ఇక నెక్స్ట్ వీడియోలో మేము ఎక్కడికి వెళ్ళాం ఏంటి అనేది మీకు ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను. Thank you for watching.